మరి అదేవిధంగా భూపల్లి సాయి శ్యామ్ సుందర్ గారిని బీజేపీలోకి రావాల్సి వస్తున్నందున శుభాకాంక్షలు. మరి అదేవిధంగా నిమ్మల నరేష్ కుమార్ గౌడ్, నవీన్ గౌడ్ గారిని కూడా రండి వచ్చేసారు.
నిమ్మల నవీన్ గౌడ్ గారికి స్టేజ్ పై రావాల్సిన కోరుతున్నాం. అలాగే సిద్ధు గారు, దాచబోయిన రమేష్ గారు, నిజాంపురం దీపు, చింటూ యాదవ్, సతీష్ సారు గారు,
అన్న రెడీ కొట్టిన చూడన్న. సార్ కాదు, జాయినింగ్స్ కండోలు కప్పుతుండు. కొట్టినది డేటా 10,000 వచ్చింది.
సంజయ్ కిరణ్ గారు, సన్నీ గారు, నిమ్మల వంశీ గారు, దయచేసి అంత లైన్ రావాలి, ఎందుకంటే తన సమయం లేదు కాబట్టి మహిళలు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు.
10,000 10,000. ఓకే
ఇంద్రారెడ్డి గారు, రఘు, జులగంటి నాగరాజ్, తీవ్ర మణికంఠ గారు, జయసూర్య, రామరెడ్డి, రాహుల్, సాయి తేజ, చింత సాయి, నిజాంపురం సాయి కిరణ్, జగదీష్, శంకరయ్య, విజయ్ యాదవ్,
అన్న, సరే సరే అన్న, పంపి. కాల్ తీయ
ఉమ్మగారు మహిళలు కూడా కొద్దిగా ప్రోత్సహిస్తున్నారు కాబట్టి అలాగే చిట్టు గారు, ఉమ్మ గారు, లావణ్య గారు, రవి, అరుణ్ దాస్, శ్రీకాంత్, సందీప్, జానీ, విక్కీ, గోపాల్ నాయక్, గంగారాం నాయక్, తులసిరామ్, రమేష్, ప్రకాష్, బల్లారి మనీష్, రాజు, తులసిరామ్, చందు, రవి, రాజేష్, కిరణ్, పాండు, టిల్లు, హేరు, తులసిరామ్, సంతోష్, గోవింద్, కాశీనాథ్, తులసిరామ్, బబ్లు, రాము, తరుణ్, భీమేష్, శంకర్, రాములు, వెంకట్ నాయక్ అందరూ కూడా చాలా ధన్యవాదాలు.
అన్నా. ఇది మైకు సార్కి లేదన్న, మాట్లాడేటప్పుడు ఇద్దామని.
ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి జాయిన్ అవ్వడం చాలా సంతోషం విషయం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా వచ్చిన మన ఈటల రాజేందర్ గారికి చాలా చాలా సంతోషమైన విషయం. మాకు ఈ యొక్క ఓల్డ్ నెరేడ్మెట్లో అందరూ కూడా బీఆర్ఎస్ నుంచి కంపెనీ మూర్తిగా రావడం చాలా చాలా సంతోషం విషయం అని తెలియజేస్తున్న ఈ సభాముఖంగా. అలాగే అరుణ్ గారు, అలాగే చిట్టి గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. తరుణ్ గారు, తరుణ్ పిల్లలు తరుణ్ గారు, అప్పుడు దయచేసి కింది పంపి నవీన్ కొద్దిగా ఏమనుకోకూడదు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. ఆకలి అవుతుందండి అందరికీ, నాకు తెలిసి ఆకలి అవుతుంది అనుకుంటా. ఒక్కసారి అందరూ కూడా జై శ్రీరామ్ అనుకుంటా. భారత్ మాతా కీ. చేయలేని వాళ్ళకి ఆకలి అవుతుంది అనుకోవాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం. Thank you, thank you so much. అలాగే శ్యామ్ గారిని అన్నగారిని చాలా సమావేశం కోరుతున్నాం.
ఇప్పుడు వారి వారి సీట్లలో ఎవరు కూర్చోవలసిందిగా మనవి. ఇప్పుడు మనందరూ కూడా కొంచెం సైడ్కి వస్తే బాగుంటుంది. మనందరూ కూడా అన్నగారు కూడా ప్రసంగిస్తారు. సన్మాన కార్యక్రమం జరుగుతున్నది.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ.
నాయకత్వం, కమలం గుర్తుకే.
ఇప్పుడు 7 గంటల నుంచి కూర్చున్నాడు మా ఆడబిడ్డలు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉపన్యాసాలు అలసనే ఉన్నాయి. ఇంటికి పోవాలి, పిల్లల కింద పువ్వ పెట్టాలి, మనమే తిరిగి పడుకోవాలి. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడను, రెండే రెండు మాటలు చెప్తా. కూర్చోరా మీరంతా? ఇక్కడ కూర్చొని ఖాళీ లేపా, కూర్చోపండి, కూర్చోపండి పెద్ద మనిషి. ఏ ఊరికి పోయినా ఇవాళ పట్టణాలలో పాత నెరేడ్మెట్టు ఏ ఊరికి వచ్చినా ప్రజలు మొట్టమొదటి కోరుకునేది, ఒకవేళ కనుక ఊరికి గుడి లేకపోతే మాకు అరిష్టం బిడ్డ, ఈ గుడి లేకపోవడం వలనే మాకు బరకత లేని బిడ్డ అని చెప్పి గుడి లేని ఊరిని చూడలేరు, వినలేరు. అందువల్ల దేనికైనా భరిస్తారు కానీ గుడి లేకపోతే మాత్రం భరించరు. కూలి చేసుకునే వాళ్ళు కూడా నాకు తెలిసి దేనికి డబ్బులు పుట్టాయి కానీ గుడి కంటే మాత్రం డబ్బులు పుడతాయి. పేదోళ్ళు కూడా 5-5 వేలు 10-10 వేలు వేసుకొని ఆంజనేయ స్వామి గుడో, రాముని గుడో, లేదా కులాల వారిగా గౌడ్స్ అయితే ఎల్లమ్మ గుడి, ముదిరాజులు అయితే పెద్దమ్మ గుడి, బీరన్న గుడి ఇట్లా కట్టుకుంటాం. కానీ 500 ఏళ్ళ నాడు, 500 ఏళ్ళ నాడు మన రాముడు పుట్టిన అయోధ్యలో ఆనాడు పరాయి పాలకులు ఆ గుడి మీద దాడి చేసి దాన్ని మొత్తం కూల్చేసి కూల్చేసిన తర్వాత అదేమో దేశానికి చెందిన గుడే, మన ఊరికి గుడి లేకపోతే ఎట్లయితుందో, మన ఊరిలో ఉన్న ధ్వంసం చేసిపోతే, ఖరాబ్ చేసిపోతే ఎట్లయితే వెంట వెంటనే ఆగ మేఘాల మీద మళ్ళీ బ్రాహ్మణుని తీసుకొచ్చి పూజలు నిర్వహించి అరిష్టం జరగకుండా చేస్తున్నాం. ఆ ఆలయాన్ని కూడా చేయాల్సి ఉండే, కానీ ఎవరు పట్టించుకోలేదు. 500 ఏళ్ల క్రితం ఆ విధ్వంసం చేయబడిన రామాలయాన్ని మొన్న మోడీ గారు నా దేశం చల్లగా ఉండాలంటే, నా దేశానికి అరిష్టం జరగకుండా ఉండాలంటే, నా ప్రజలు ఆరాధించేటువంటి దేవాలయం రామాలయం దాన్ని కట్టి తీరాలని చెప్పి భావించి ఇవాళ అయోధ్యలో రామ మందిరాన్ని కట్టించి ప్రతి ఇంటికి తలంబ్రాలు పంపించి ఇవాళ దేశానికి అరిష్టం లేకుండా చేసిన నాయకుడు ఇవాళ మోడీ గారు. ఇవాళ రెండోది, ఏ ఊరికన్నా పో, ఏ ఊరికన్నా పో, చదువు రాని వాళ్ళు కూడా మహిళలు రెండు మాటలు చెప్తాను. బిడ్డ, ఇంతకు ముందు చాలా మందిని ముఖ్యమంత్రిని చూసినాం మేము, చాలా మంది ప్రధానమంత్రులు వచ్చిండ్రు, కానీ ఎన్నడూ వచ్చి పట్టించుకోలేదు బిడ్డ అన్నారు వాళ్ళు. 75 ఏళ్ళు అయిపోయింది స్వతంత్రం వచ్చి. మీకు ఊళ్ళో చుట్టాలు ఉంటారు, ఇప్పటికీ ఓల్డ్ నేరడమెట్ట, అది ఓల్డ్ నేరడమెట్ట. ఒకనాడు చుట్టుపక్కల ఇల్లు లేవు, ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న వాగులు ఉండేది, ఎక్కడ పడితే అక్కడ చెట్లు ఉండేది, సాటు ఉండేది మనకు, బావిగడ్డల సాటు అదేదో మనం బయటకు పోయేది. కానీ ఇవాళ ప్రతి ఇంటికి ఇక్కడ టాయిలెట్ ఉంటుంది. ఎందుకు? ఇక్కడ జాగలేదు కాబట్టి, మురిపిల్లగా పోలేం కాబట్టి. పేదవాడి ఇంటికి కూడా 60 గజాలలో ఇల్లు కట్టుకుంటే కూడా టాయిలెట్ ఉంటుంది, గుడిసెల్లో కూడా టాయిలెట్ ఉంటుంది, చివరికి ప్లాస్టిక్ షీట్ కట్టుకుని బతికే వాళ్ళకు టాయిలెట్ ఉంటుంది. కానీ పల్లెటూళ్ళలో మాత్రం మహిళలు 3 గంటలకు 4 గంటలు లేచి బయలుపోయే పరిస్థితి తప్ప పొద్దు పొద్దున పోయే పరిస్థితి లేదు. ఎందుకు? సాటు లేదు, టాయిలెట్ లేదు. ఇట్లా ఎక్కడో ఢిల్లీలో ఉన్న పేదింటి బిడ్డ మోడీ గారు నా దేశ ఆడబిడ్డలు చెంబులు పట్టుకొని ఇప్పుడు కూడా బయటకు పోతున్నారు, ఇదే దుస్థితి, ఈ దేశం ఏం బాగుపడని చెప్పి భావించి ఇవాళ స్వచ్ఛ భారత్ పేట, స్వచ్ఛ భారత్ పేట 12 కోట్ల ఇళ్లల్లో టాయిలెట్ కట్టించి ఈ దేశ మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడే బిడ్డ నరేంద్ర మోడీ వాళ్ళ. అందుకే వాళ్ళు అంటున్నారు, బిడ్డ ఏం చేసినా చేయకపోయినా మాకు తెలుసు బిడ్డ, ఈ టాయిలెట్ కట్టించి మా గౌరవాన్ని కాపాడిన మోడీ అంటున్నారు. మీరందరూ ఎప్పుడైనా ఆర్టీసీ బస్సులు ఎక్కి 500 రూపాయలు ఇచ్చి టికెట్ ఏమన్నా అనుకో, చిల్లర లేదంటే దించిపోతాడు, చిల్లర లేదంటే దించిపోతాడు. ఎక్కడైనా మక్క కంకులు కొనుక్కునే కాడ, జామకాయలు కొనుక్కునే కాడ, కూరగాయలు కొనుక్కునే కాడ, లేదా ఇంకేదైనా పండ్లు కొనుక్కునే కాడ, కొనేదేమో 20 రూపాయల పండ్లు, ఇచ్చిందేమో 500 రూపాయలు నోటు. ఆయన అంటాడు చిల్లర తెచ్చుకోపో అంటాడు, చిల్లర తెచ్చుకో, లేకపోతే కూరగాయలు పెట్టిపోమ్మా అంటాడు. కానీ ఇవాళ అలాంటి పేదవాళ్లకు మొట్టమొదటిసారిగా ఒక రూపాయి బ్యాలెన్స్ లేకుండా జన్ధన్ అకౌంట్ల కింద 50 కోట్ల మందికి అకౌంట్లు ఓపెన్ చేసి ఇవాళ కూరగాయలు అమ్ముకునే కాడ, చేపలు అమ్ముకునే కాడ, చికెన్ కొనుక్కునే కాడ, కంకులు కొనుక్కునే కాడ ఇలా PhonePe, Google Pay ఇచ్చినటువంటి నాయకుడు మోడీ గారు. ఇవాళ నేను చేతుల పైసలు మర్చిపోయిన బాధ లేదు. ఎక్కడైనా మనిషి తప్పిపోతే జేబులో బస్కే లేకపోతే పక్కన ఫోన్ చేసి నా జేబులో కొట్టేసిండు, నా పాకెట్ కొట్టేసిండు, నాకు పైసలు లేదు ఇంటికి రావడానికంటే పక్కన 5,000 10,000 ఫోన్ ద్వారా పంపించే వ్యవస్థ వచ్చింది దేశంలో, మోడీ గారి హయాంలో వచ్చింది. చాలా మంది అనుకున్నారు ఈ దేశంలో చదువు రాని వీళ్ళకు వీళ్ళు ఎట్లా ఈ ఫోన్ పే చేస్తారు, గూగుల్ పే చేస్తారు అని చెప్పి అనుకున్నారు. మీకు తెలుసా, అమెరికా లాంటి అంత పెద్ద చదువుకున్న దేశం, పెద్ద దేశం, ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ మీరు చేస్తున్న ఆ ట్రాన్సాక్షన్స్ ని అమలు చేయడానికి 10 ఏళ్ళు పట్టింది, 10 ఏళ్ళు పట్టింది. కానీ ఈ దేశంలో ఇది అమలు చేయడానికి 3 ఏళ్లలో అమలు చేసిండ్రు మా చదువురాని ఆడబిడ్డలు. కానీ మోడీ గారు ఇచ్చింది. మీకు తెలుసు, నేను తెలంగాణ ఉద్యమ బిడ్డగా మీ అందరూ పరిచయం. మంత్రి అంటే కూడా 2 సార్లు ఇక్కడికి ఇన్ఛార్జ్కి వచ్చిన, ఎన్నికలకు ఇన్ఛార్జ్కి వచ్చిన. నేను కొత్త కాదు, నా మాట కొత్త కాదు, అనేక సార్లు ఇక్కడికి వచ్చిన. నేను ఆరోగ్య మంత్రిగా పనిచేసిన, రెండోసారి మంత్రి కూడా ఆరోగ్య మంత్రి, అంటే కరోనా మంత్రిగా పనిచేసిన. నేను వచ్చే కరోనా మొదలైంది. ఎక్కడో చైనాలో పుట్టింది ఆ రోగం, ఎక్కడెక్కడో విస్తరించింది, చివరికి మనకు కూడా వచ్చింది. మన కరోనా వచ్చినాడు అందరూ ఏమనుకున్నారు, ఈ భారతదేశం ఇంత పెద్ద జనాభా, ఒకవేళ కరోనా వస్తే కుప్పలు కుప్పలుగా చచ్చిపోతారు, శవాల గుట్టలవుతారని చెప్పి భయపెట్టించింది. కానీ ఇక్కడ శవాల గుట్టలు కాలే, కొంతమంది చనిపోయిన కూడా వాస్తవం. భర్త చనిపోతే భార్య పోలేకపోయింది శవం కాడికి, కొడుకు చచ్చిపోతే స్వయంగా తల్లిదండ్రులు పోలేకపోయిండు. చివరికి హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా మనం కాష్టాల మనిషి చనిపోయినప్పుడు వచ్చాను, గది కూడా చేయలేకపోతే మాలాంటి మున్సిపల్ కార్మికులతోటి ఆ శవాన్ని పూర్తి చేసినాం, ఆ శవాన్ని కాల్ చేసినాం మేము. గప్పుడు మోడీ గారు ఆలోచన చేశాడు, ఈ కరోనా వల్ల ఇళ్లల్లో పనిచేసుకుని పొట్ట పోసుకునే వాళ్ళు, 10 ఇళ్లల్లో బాసనలతో పొట్ట పోసుకునే వాళ్ళు కావచ్చు, ఏ పూటకు ఆ పూట కూలి పని చేసుకుని బతికేటోళ్ళు కావచ్చు, గడ్డాలు చేసేవాళ్ళు కావచ్చు, బట్టలు ఉతికే వాళ్ళు కావచ్చు, ఇవాళ చిన్న చిన్న కూలీ పని చేసుకుని కుటుంబాన్ని పోషించుకుంటారు కావచ్చు. నెలల తరబడి, నెలల తరబడి ఒకరొకరు 2 నెలలు 3 నెలలు లాక్డౌన్ పెడితే మలమల మారింది భారతదేశం, పేదల బతుకు చిత్రమైపోయినాయి. అప్పుడు మోడీ గారు పేదలు ఆకలితో అలమటించండి చెప్పి భావించి ఎన్ని వేల కోట్లు ఖర్చు అయినా పర్వాలేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వడమే కాకుండా స్వయంగా ఢిల్లీ నుంచి 80 కోట్ల మంది పేదలకు నెలకు 5 కిలోల బియ్యం చొప్పున ఇచ్చి, ఇప్పటిదాకా ఇచ్చి ఇంకా 5 ఏళ్ల వరకు ఇస్తానని చెప్పి ప్రకటించి పేదవాళ్ళ కడుపు గురించి ఆలోచించే కడుపు నింపిన బిడ్డ నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ. అందుకే పేదలు మోడీ గారికి ఓటుకోండి. గతానికి ఇప్పటికి ఎంత మార్పు వచ్చింది? ఇలా చెప్పుడు పోతే చాలా ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ వస్తా. మన మోడీ గారు వచ్చింది, నాకు ఒక అదృష్టం, నాకు కూడా అదృష్టం. వచ్చిన మోడీ గారు మల్కాజిగిరి గడ్డ మీద కాలు పెట్టింది. కిలోమీటర్ కిలోమీటర్ పొడుగు, అటుపక్క ఇటుపక్క చిన్న పిల్లల్ని భుజాన వేసుకున్న తల్లులు, చిన్న పిల్లల్ని భుజాన వేసుకున్న తండ్రి, 80 సంవత్సరాల ముసలాన్ని కూడా మోడీ గారిని చూడాలని ఆ తొక్కిసలాటలో ఫెన్సింగ్ దాకా వచ్చి నిలబడి ఆ మోడీ గారికి దండం పెడుతున్న తీరు, ఆ మోడీ గారు కురిపించిన ప్రేమ, ఆ సంఘీభావం చూసి ముగ్ధులైపోయింది, ఖుషి అయిపోయింది. ఒక్క చేతితో అభివాదం చేసే మోదీ గారు రెండు చేతులతో అభివాదం చేసిండు. ఇవాళ మోడీ గారు తెల్లారి మళ్ళీ నాగర్కర్నూలులో మీటింగ్ అయితే నా మల్కాజిగిరి ప్రజల ప్రేమకు నేను ముగ్ధులైపోయానని చెప్పి ప్రకటించిపోయిండు. అంతేకాదు జగిత్యాల కూడా ఆ మాట చెప్పిండు. ఆయన అనుకున్నాడు ఏదో తెలంగాణలో 10,000 మంది 20,000 మంది వస్తారు అనుకున్నాడు, కానీ సభకు రాకముందే వేల మంది స్వాగతం పలికినారు. అటు పక్క ఇటు పక్క సభలో లక్షల మంది స్వాగతం పలికిండ్రు. సభ అయిపోయిన తర్వాత ఇట్లనే పోయిండు మోడీ గారు, మళ్ళా ఇట్లనే పోయిండు. ఇట్లనే పోతున్నప్పుడు మళ్ళీ కిలోమీటర్ల తరబడి అటువైపు ఇటువైపు ప్రజలు అభివాదం చేస్తున్నప్పుడు గిన్ని లక్షల మంది వచ్చిండు. ఈ గడ్డ మీద తప్పకుండా వికసించే పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పిండు ఆయన నాకు.
ఇక్కడ నేను వచ్చిన నా మీద ఎంతమంది కుట్రలు చేస్తాను, నా మీద వందల కోట్లు ఎవరి దగ్గర పైసలు ఎక్కువ ఉన్నాయి, ఈటల రాజేందర్ అంటాడు మళ్ళీ గెలవద్దు, ఈటల రాజేందర్ అంటాడు గెలవద్దని అప్పుడు కేసీఆర్ కూడా పగబెట్టింది నా మీద. నన్ను ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టిండు, నా ఫోను, నా భార్య ఫోను, నా కుటుంబ సభ్యుల ఫోన్లు అన్నిటికన్నా ట్యాప్ చేసి ఇప్పుడు ఎవరితో మాట్లాడుతుండు, ఏం చేస్తుండు, ఇవన్నీ చేసి చేసి లాస్ట్కు నన్ను ఇబ్బంది పెట్టిండు. అయితే ఆయన ఎప్పుడు అనేది ఒక మాట, పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తి పోషమ్మ కొడుతుంది. నన్ను నొక్కి నా ఒక్కడి మీద, నా బక్క పచ్చడి మీద 20 ఏళ్ళు రైట్ హ్యాండ్గా, లెఫ్ట్ హ్యాండ్గా, తమ్ముడిగా, నాయకుడిగా నేను ఆయనకు ఆయనతో పాటు ఉద్యమంలో ఉంటే, ఆయనతో పాటు సమానంగా ఉంటే ఇవాళ నన్ను నేను ముఖం అసెంబ్లీలో కనబడుతూ నేను కథం పట్టాలని చెప్పి ఎన్నెన్ని చేసిండో అన్ని చేసిండు. అన్నిటి కూడా తట్టుకొని నిలబడ్డా నేను, అన్నిటి తట్టుకొని నిలబడ్డా. చివరికి సరే నన్ను నొక్కిండు, నా వస్తు తగిలి వాళ్ళు కూడా కథమైపోయిండు. కానీ ఇవాళ మళ్ళా ఈ ఈటల రాజేందర్ మీద ఎవరిని పెట్టాలి బీఆర్ఎస్ పార్టీ ఆలోచన చేస్తుంది. ఈయన పెట్టన్నా, ఈయన పెట్టన్నా, ఈయన పెట్టన్నా, నలుగురు వచ్చింది. నలుగురిట్లో ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు చూసింది ఆయన పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. వస్తే రేపు ఇక కాంగ్రెస్ వాళ్ళు అయితే ఆయన రేవంత్ రెడ్డి ఇప్పుడే మా మహేష్ అని చెప్తుండే, రేవంత్ రెడ్డి నా సీట్ అట, నా సీటు అంటే ఆయన సీట్ అట ఇది. నీ తాత జాగీరా రేవంత్ రెడ్డి? ఇది మల్కాజిగిరి ప్రజల జాగీర్, ఇది ఎవరి జాగీర్ కాదు ఇది. ఇవాళ నేను వస్తా పోతా, కానీ మల్కాజిగిరి మాత్రం ఉంటుంది, మల్కాజిగిరి పేరుంటుంది, మల్కాజిగిరి ప్రజలు ఉంటుంది తప్ప మేము శాశ్వతం కాదు మేడం. మరి నిజంగానే ఆయనకంత దూరంగానైతే ఎందుకు గెలిపించుకోలేకపోయింది ఇక్కడ కార్పొరేటర్ని ఎందుకు గెలిపించుకోలేకపోయిండు? 7 సెగ్మెంట్లో ఒక ఎమ్మెల్యే కూడా ఇలా సాగితే చౌదరి పద్దు లేకపోతే డాష్, ఆ మాట అని నేను సాగితే చౌదరి పద్దు లేకపోతే పద్దు అంటే నీకు అధికారం రాగానే, నీకు అధికారం రాగానే నువ్వు నానంటావు, నేను అవునో కాదో రేపు మే 13వ తారీఖు నాడు తెలుస్తుంది, 13వ తారీఖు తెలుస్తుంది. ఆయన కూడా ఓ నలుగురు పేర్లు తెచ్చిండు, ఒక పేరు 200 కోట్లోడు, ఒక పేరు 400 కోట్లోడు, ఇట్లా తెచ్చి నా మీద పెడతాను. నేను అంటున్నా, నాలాంటోడు ధర్మం తప్పనోడు, నాలాంటోడు ప్రజల కోసం తపన పెట్టోడు, నాలాంటోడు కాలుకు నిలువుతే ప్రజలకు పన్నుతో పీకే సర్వీస్ చేసేటోడు. నీకు నాకు ఇక్కడ పోలికుంది, మీరు అంటే భూ కబ్జాదారులు, మీరు పదవి మీకోసం కావాలి, కానీ నాకు వచ్చే పదవి నా కోసం కాదు, నా ప్రజల కోసం కావాలని చెప్పి కోరుకుంటాను నేను, నా ప్రజల కోసం కాదు.
అందుకే వస్తారు, పైసలు పట్టుకొని వస్తారు. మళ్ళీ ఎవరెవరు చేరిందో నీ పేరుందా మీ బంటి ఏక బీజేపీలో ఉంది దాతలు, దానికి 5 లక్షలు ఇస్తా అంటారు. బంటితో ఉన్న మిత్రులందరినీ తీసుకుపోతారు. పెద్దమ్మ గుడికి 5 లక్షల రూపాయలు, ఎల్లమ్మ గుడికి 10 లక్షల రూపాయలు. నీ కమ్యూనిటీ వాళ్ళకు మళ్ళా మీరు అన్ని చూసిండ్రు. ఈసారి మాత్రం నేను వచ్చినా కాబట్టి మీకు ఎవరు ఏమిచ్చినా బాధ్యత తీసుకోండి. తీసుకోవద్దంటే సుమా, అక్రమంగా సంపాదించినటువంటి డబ్బులే కాదు, మళ్ళీ గోల్ చేసే, గోల్మాల్ చేసే, మళ్ళీ మోసం చేసే ప్రయత్నం తప్పకుండా మీరు తీసుకోండి. కానీ ధర్మం మాత్రం తప్పకండి, గుర్తుపెట్టుకోండి. ధర్మం మాత్రం తప్పకండి అని చెప్పి మనవి చేస్తూ నేను మళ్ళీ వస్తా. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు పిల్లలు, మా ఆడపిల్లలు కూడా వచ్చింది కాబట్టి ఒక దీపం 1000 దీపాలు వెలిగించినట్టుగా ఒక మనిషి 10 మందికో 100 మందికో మీ చుట్టాలకు మీ మిత్రులకు ఫోన్ చేసుకొని ఇక్కడ ప్రశాంతత ఉండాలంటే, ధర్మం నాలుగు పాదాలతో ఉండాలంటే, గతంలోలాగా సాయిబాబా గుడి దగ్గర బాంబులు పేలి ఇవాళ పడ్డ చరిత్ర మనం చూసినాం హైదరాబాద్లో. నా దిల్సుఖ్ నగర్లో ఎంతో మంది బాంబుల మోతలో చచ్చిపోయిండ్రు, గోకుల్ చాట్ దగ్గర చచ్చిపోయిండ్రు, ఇవాళ లుంబిని పార్కులో చచ్చిపోయిండ్రు. కానీ 10 ఏళ్ల కాలంలో మోడీ గారి హయాంలో ఎక్కడా సాయిబాబా గుడి దగ్గర పేలిన బాంబుల మోతలు లేవు, తెగిపడ్డ ముండాలు లేవు, తెగిపడ్డ చేతులు లేవు, భయం లేదు. ఇవాళ షాపుల దగ్గర మెటల్ డిటెక్టర్లు కూడా లేవు. ప్రశాంతంగా బతకగలిగే వాతావరణం మోడీ గారి నాయకత్వంలో వచ్చింది, గుర్తుపెట్టుకో. మోడీ గారి నాయకత్వంలో వచ్చింది. ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్ చెప్తే ఉడవదు. ఇవాళ ప్రపంచంలో మనం ఎట్లా పోయినామో ఇప్పుడు చెప్తే ఉడవదు. కాబట్టి నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని, నన్ను నిండు మనసు ఆశ్రయించండి. ఇలా ఏ సమస్య ఉన్నా పరిష్కరించే జిమ్మేదారి నాది. ఏ సమస్య ఉన్నా పరిష్కరించే జిమ్మేదారి నాది. 2.5 లక్షల ఇల్లు ఇచ్చిండు మోడీ గారు, కానీ కట్టే దమ్ము లేదు ఈ ప్రభుత్వానికి, అందుకనే కట్టలేకపోయిండు. దేశంలో మోడీ గారు పేదవాళ్ళకి సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి 4 కోట్ల ఇల్లు కట్టించి ఇస్తే, ఇక్కడ మాత్రం 2.5 లక్షల ఇల్లు ఇస్తే కూడా కట్టలేక దద్దమ్మలాగా ఇవాళ ప్రజలకు మోసం చేస్తే ప్రజలు అనుకున్నారు ఈ ప్రభుత్వం మాకు వద్దని దెబ్బ కొడితే దిమ్మ తిరిగిపోయింది. కాబట్టి రాబోయే కాలంలో ఈ సమస్యల పరిష్కారానికి భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుందని మనవి చేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. తెలంగాణ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే.